ఈరోజు నీకు మారా అనుభవాలు, అవి చేదైన అనుభవాలు ఒకరోజు తీయటి గుర్తులుగా ఉంటాయి, గుర్తుపెట్టుకో. మధురమైన అనుభవాలుగా నీ జీవితంలోకి వస్తాయి అవి. ఒకసారి అలా లేచి నిలబడదాం. ఇప్పుడు ఈ మ్యాటర్ అర్థం కాక మనం సణిగి గొణిగి ఇబ్బంది పడతామో కానీ దేవుడు అనుమతించే పరిస్థితులన్నీ ఎందుకో మనకు అర్థమైతే సహకరిస్తాం, ఇంకా అందుబాటులోకి వెళ్తాం. టీచర్ ఎందుకు గద్దిస్తుందో, సార్ ఎందుకు గద్దిస్తున్నాడో అర్థమైతే మన క్షేమం కోసమే కదా అని కొంతమంది పిల్లలకి అర్థమైంది. వాళ్ళు వాళ్ళకి దూరం కారు, టీచర్కి మాస్టర్కి దూరం కారు. ఇంకా దగ్గరికి వెళ్ళి డౌట్స్ అడిగి, నాకు ఇది సరిగా రావట్లేదు టీచర్, నాకు కొంచెం అవగాహన కల్పించి, ఇంకా రిక్వెస్ట్ చేసి మరి కోరుకుంటారు. సో మనకు అర్థం కాకపోతే పిల్లల చేష్టల్లాగా, పిల్లల మాటల్లాగా, నాకే ఎందుకు ఎట్లా జరుగుతుంది, నన్ను ఎందుకు ఎట్లా చేస్తున్నాడు, దేవుడు పగబట్టాడు, దేవుడు కూడా జాలి లేదు, దేవుడు కూడా దయ లేదు, దేవుడు కూడా నా విషయంలో కఠినంగానే ఉన్నాడు, ఇట్లాంటి మాటలు వస్తాయి పిల్లతనంలో. అదే కొంచెం మెచ్యూర్డ్గా ఇప్పుడు నేను చెప్పిన పాయింట్ని మైండ్లో తీసుకున్నారనుకో, పొరపాటును కూడా రావు. సంతోషిస్తావు, దేవుని కృతజ్ఞతలు చెప్తావు. తండ్రి ఇది నీ చిత్తమా, నా మేలుకే, నువ్వు ఏది అనుమతించినా నా మేలుకే, నువ్వు అన్యాయస్తుడివి కాదు, నీకంటే నా మేలు కోరేవాళ్ళు ఎవరూ లేరు, నేను నమ్ముతున్నానయ్యా, నీ కృతజ్ఞతలయ్యా అని అంటాం. కాబట్టి ఇక్కడ ఎవరు ఏ స్థితిలో వచ్చారో నాకైతే తెలియదు. విన్న విషయాలు మీ హృదయంలో తీసుకొని జాగ్రత్త పడండి. దేవుడు పెద్ద ప్లాన్ ఉంది మన మీద, పెద్ద ప్రణాళిక ఉంది. ఈ లోకంలో జీవితం కొంచెమే, ఇది కాదు అసలు అక్కడుంది అసలు విషయం, దానికి సిద్ధపడదాం. Okay, right. అలాంటి విషయాలన్నింటినీ అభ్యాసం చేయించడానికి దేవుడు సిద్ధపరిచిందే దేవాలయం, దేవుని మందిరం. ఆ నిర్జీవమైన రాళ్లతో కట్టబడిన ఆ మందిరంలో సజీవమైన రాళ్ల నిర్మాణం జరిగింది. అందులో సజీవమైన దేవుని మందిరానికి కావలసినటువంటి సరుకులు అంటే రాళ్ళు రెడీ అవుతాయి. గొర్రెపిల్ల భార్య రెడీ అవుతుంది అక్కడ, వధువు సంఘం రెడీ అవుతుంది అక్కడ. దానికి అది అవసరం. ప్రస్తుతానికి మనకున్న స్తోమతను బట్టి మనం చిన్న మందిరాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అది కూడా ప్లేసు ఒక మహానుభావుడు ఆ ప్రేమతో దేవుణ్ణి ప్రేమించి ఇచ్చినటువంటి ప్లేస్ అది. దానిలో ఆ తాత్కాలికంగా షెడ్డు వేశాం. తండ్రి సెలవు అయితే, దేవుడు ఆశీర్వదిస్తే ఇంకా గొప్ప కార్యాలు మనం చూస్తాం భవిష్యత్తులో. ఇప్పుడు దేవుని కుమారులు కుమార్తెలు అయ్యారు. జీవగ్రంథంలో మీ పేరు లిఖితమైంది. మీరు దేవుని రాజ్య సంబంధులు, పరలోక పౌరులు, పైనున్న వాటిని వెతికిన వాళ్ళు. ప్రభు రాకడి ఈ క్షణం జరిగితే ముందు చేతులెత్తిన వాళ్ళు కాకుండా తర్వాత చేతులెత్తిన మీరు అందరూ కూడా ఎత్తబడతారు. కానీ ముందు చేతులు ఎత్తారు చూడండి, ఇంకా పొందలేదని వాళ్ళకి తెలియక పొందలేదేమో, సరైన అవగాహన లేక పొందలేదేమో. ఇప్పుడు చెప్తున్నాను క్లియర్గా, పాపిని అని ఒప్పుకొని మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తమై బాప్తిస్మం పొందువాడు కనికరించబడతాడు, రక్షణ పొందుతాడు. సమయం మన చేతుల్లో లేదు, దేవుని చేతుల్లో ఉంది కనుక సమయాన్ని సద్వినియోగం చేసుకుని నేడు అను ఈ టైం ఉండగానే మారు మనసు పొంది బాప్తిస్మం పొంది పరిశుద్ధులు కండి. ఇంత తెలిసి కూడా మళ్ళా నిర్లక్ష్యం చేశావనుకో, రాబోతున్న ఉగ్రత నుంచి నువ్వు కాపాడబడలేవు. ఈరోజే ఒక నిర్ణయానికి వచ్చి దేవుని ముందు ఒక తీర్మానం చేయి. ప్రార్థన చేద్దాం. ఒకవేళ మీరు ఏ సహవాసానికి చెందని వాళ్ళై ఉంటే తప్పకుండా ఈవేళ మీరు బాప్తిస్మం పొందవచ్చు. ఏదన్నా సహవాసానికి మీరు వెళుతుంటే ఆ దైవజనుని అడిగి, నిశ్చయంగా అడిగి మీరు బాప్తిసం పొందవచ్చు. ఆల్రెడీ రక్షణ పొందిన వాళ్ళు ఇక క్రీస్తు మార్గంలో స్థిరంగా నిలిచి ఉండండి. దేవుని కొరకు మంచి ఫలం ఫలించండి. మీలో దేవుని స్వభావం ఎంతవరకు నింపబడుతుందో ఆలోచించండి. మీలో తొలగించబడాల్సిన దుష్ట స్వభావం విషయంలో ప్రార్థన చేయండి. ఇంకా నాలో కొన్ని ఉన్నాయి నాయన, అవి తొలగిపోవాలి అయ్యా. నా వంతు నేను యుద్ధం ప్రకటిస్తున్నాను ప్రభా, పోరాడతాను, సహాయం చేయమని అడుగుతాం. ప్రార్థన చేద్దాం. అందరం తలలు వంచి కళ్ళు మూసి ప్రార్థన చేద్దాం. నేను రక్షణ పొందుతానన్నా, నేను మీ ద్వారానే ఉపదేశం విన్నాను, ప్రభువుని తెలుసుకున్నాను, మీరు రక్షణ బాప్తీసం ఇవ్వగలిగితే నేను తప్పకుండా తీసుకుంటానన్నా అని సిద్ధపాటు మీకుంటే తప్పకుండా నేను మీకు బాప్తీసం ఏర్పాటు చేస్తాను. ఇక్కడ ఉందా ఛాన్స్ ఇవ్వడానికి? రైట్, ఇక్కడ ఉంది, రక్షణ పొందుకోవచ్చు. లేదా ఏదైనా సహవాసానికి వెళ్ళే పని అయితే మీరు తప్పకుండా దైవజనుని అడిగి తీసుకోండి. వేరే సంఘాలను ఎఫెక్ట్ చేయాలని నేను ఇక్కడ రాలేదు. తెలియని వాళ్ళకి ప్రభువుని ప్రచురపరచాలని నేను వచ్చాను. ఈరోజు దేవుని దయాపూర్వక సంకల్పం చాలా వరకు నీకు తెలుసుకున్నావు కాబట్టి ఈ విషయాలన్నీ హృదయంలో భద్రం చేసుకొని నీ కొరకు దేవుడు సిద్ధపరిచిన ఉన్నతమైన మహిమకు చేరడానికి ఆయత్తపడు. ఒక పూట కూటి కొరకు జ్యేష్ఠత్వపు హక్కును అమ్మేసుకున్న ఏశావులాగా అల్పకాల పాపభోగాన్ని ప్రేమించొద్దు. దేవుని ప్రేమించు, ఆయన సన్నిధిని ప్రేమించు, ఆయన కొరకు పని పరిచర్య చేయి, ఫలించు. మన లైఫ్ చిన్నది, అది ముగిసిపోకముందే జాగ్రత్త పడాలి. మారు మనసు పొందని వాళ్ళు మారు మనసు పొందాలి. రక్షణ అనుభవంలోకి రాని వాళ్ళు రక్షణ పొందాలి. రక్షణ పొంది దేవుని కొరకు ఏ ఫలము లేకుండా ఉన్నవారు ఇక నుంచి దేవుని కొరకు ఫలించాలి. ఇతరులకు క్రీస్తును పరిచయం చేయాలి. నువ్వు యేసు దగ్గరికి పిలువబడక మునుపు దైవ సేవ చేయాలి.
దేవుని కొరకు బ్రతకాలి. కొన్ని జీవితాలైనా వెలిగించాలి, కొన్ని బ్రతుకులైనా బాగు చేయాలి, ప్రభువుకి అప్పగించాలి. ఇతరుల కష్టం నువ్వు అనుభవించావు. ఎంతో మంది తమ ప్రాణాలు త్యాగం చేసి నీ దగ్గరికి సువార్త మోసుకొని వచ్చారు. మరి నీవు కూడా ఇతరులకు సువార్త పరిచయం చేయాలి కదా. నీ బాధ్యతను గుర్తెరిగి జాగ్రత్త పడు. ప్రార్థన చేద్దాం.
ప్రేమ కలిగిన మా దేవా, దయగలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు, వందనాలు, కృతజ్ఞతలు ప్రభువా. మీ అనాది కాల ప్రణాళిక చొప్పున మీ దైవదాసుని మా మధ్యలోనికి నడిపించినందుకొరకై మీకు స్తోత్రాలు. ఈ తండ్రి సన్నిధి పరిచర్య ఈ ప్రాంతంలో ఏర్పాటు చేయడానికి నీ బిడ్డలు ఎంతో ప్రార్థించారు, ఆశించారు తండ్రి. వారి ఆశ చొప్పున మీరు ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ మందిరాన్ని బట్టి మీకు వందనాలయ్యా. ఈరోజు మీరు మా అందరితో మాట్లాడినందుకే మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. పాపలోకంలో దుష్ట స్వభావంతో ఉన్న మమ్ములను నీ కృపచేత మమ్మలను ఏర్పాటు చేసుకొని నీ రక్తంతో మమ్మలను కడిగి పరిశుద్ధపరిచి మాలో ఉన్న పాపాన్ని తొలగించి మమ్మల్ని పరిశుద్ధపరిచి నీతిమంతులుగా తీర్చి నాయన మీ చిత్తాన్ని నెరవేర్చడానికి మీరు పూనుకున్న ఈ పని కొరకై మీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు నాయన. ఇప్పటికే మా జీవితంలో ఎంతో మార్పును తీసుకొని వచ్చావు ప్రభువా. ఇంకా సంపూర్ణ స్థితిలోనికి మమ్మలను నడిపించండి తండ్రి. మీ చిత్తాన్ని గుర్తించిన ప్రభువా మీకు సహకరిస్తూ ముందుకు కొనసాగడానికి సహాయం దయచేయండి తండ్రి. ఇక్కడున్న ఒక్కొక్కరిని పేరు పేరున దీవించండి ప్రభువా. వాక్యపు విత్తనాల్లో నూరంతలుగా ఫలించడానికి సహాయం దయచేయండి తండ్రి. రక్షణ లేని వారు రక్షణ పొంది బాప్తిస్మం పొందేందుకు కృప దయచేయమని యేసు నామములో అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.